ఓ సైబర్ నేరస్తుల ముఠా 2 నెలల్లో ఏకంగా 175 కోట్లు కొల్లగొట్టింది. ఈ సొమ్మును 6 బ్యాంక్ ఖాతాల్లోకి మళ్లించింది. నేషనల్ సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్లోకి వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో పోలీసులు సుమోటోగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తే హైదరాబాద్లోని బ్యాంక్ ఖాతాలోకి ఈ సొమ్ము చేరినట్లు గుర్తించారు. ఖాతాదారుల గురించి ఆరా తీస్తే ఆశ్చర్యకరంగా ఆటో డ్రైవర్లని తేలింది. వారిని విచారించగా సైబర్ ముఠాలో ఇద్దరు కీలక నిందితులు చిక్కారు. వారిని అరెస్ట్ చేసి కూపీ లాగితే ప్రధాన నిందితుడు దుబాయ్ నుంచి ఆపరేట్ చేస్తున్నట్లు తేలింది. అతన్ని పట్టుకుంటే ఈ ముఠాలో ఇంకా ఎంతమంది ప్రమేయం ఉందో స్పష్టత వస్తుందని టీజీసీఎస్బీ పోలీసులు భావిస్తున్నారు. ఈ మోసాల వెనుక చైనా ముఠా హస్తం ఉన్నట్లు అనుమానిస్తున్నారు. సాధారణంగా పెద్ద ఎత్తున లావాదేవీలు నిర్వహించే వ్యాపార సంస్థలకే కరెంట్ అకౌంట్ ఖాతాలను తెరిచేందుకు బ్యాంకులు అనుమతిస్తాయి. సేవింగ్స్ ఖాతాలతో పోల్చితే వీటిలో రోజు భారీగా డబ్బు తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. సైబర్ నేరాల ద్వారా వచ్చిపడ్డ సొమ్మును వీలైనంత తొందరగా తీసుకునేందుకు ముఠాలు కరెంట్ ఖాతాలను తెరవడానికే ప్రాధాన్యమిస్తున్నాయి. ఈ క్రమంలోనే దుబాయ్లో మకాం వేసిన ప్రధాన నిందితుడు ఈ బాధ్యతను హైదరాబాద్లోని విజయనగర్ కాలనీకి చెందిన వారికి అప్పగించారు. వీరిద్దరూ రోజువారీ కూలీలు, ఆటో డ్రైవర్ లాంటి వారిని బురిడీ కొట్టించి వారితో కరెంటు ఖాతాల్ని తెరిపించేవారు. దీంతో పోలీసులు ఖాతాదారులను అదుపులోకి తీసుకుని విచారించగా కమిషన్ల ఆశ చూపి ఖాతాలు తెరిపించారని, తమతో చెక్కులపై సంతకాలు చేయించుకుని వారే మొత్తాన్ని తీసుకున్నారని తెలిపారు. ఖాతాలోకొచ్చిన సొమ్మును ఎప్పటికప్పుడు ఉపసంహరించి ఏజెంట్ల ద్వారా హవాలా రూపంలో దుబాయ్కు తరలించినట్లు చెప్పారు. కొన్నిసార్లు క్రిప్టో కరెన్సీ రూపంలో చేరవేసినట్లు తెలిపారు. అయితే ఎలాంటి వ్యాపారాలు లేని వారికి కరెంటు ఖాతాలు తెరిచేందుకు బ్యాంక్ అధికారులు ఎలా అనుమతించారనే కోణంలోనూ టీజీసీఎస్బీ ఆరా తీస్తోంది.